తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలపడానికి హైదరాబాద్లోని చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి ప్రత్యేక రైలులో బయలుదేరిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికారి ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ మాట్లాడుతూ, స్థానిక సంస్థ ఎన్నికలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపితే కేంద్ర ప్రభుత్వం చట్టం చేయకుండా కాలయాపన చేస్తుందని, వెంటనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఢిల్లీలో నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్, మాజీ ఎంపీపీ సిద్ధి రాములు, మాజీ సర్పంచ్ బాలయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు లింగం గౌడ్, నాయకులు రాజ్ కుమార్, అక్బర్ మోయినుద్దీన్, ఉదయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ యూత్ జిల్లా ఉపాధ్యక్షుడు ప్రేమ్ రాథోడ్, కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరావు తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు.
జై కాంగ్రెస్,
జై బీసీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కిత్నా ఆబాది ఉత్నా భాగ్యదారి, మనమెంతో మనకు అంత చట్టసభల్లో అనుకోండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని దృఢ సంకల్పంతో ఉండి ఎలక్షన్ కాగానే వెంటనే బీసీ కులగణన చేయడం జరిగింది. బీసీ కులగణనలో సుమారుగా యాభై యాభై ఆరు శాతం పైన బీసీలు ఉన్నారనేది నిర్ధారణ జరిగింది. దాన్ని మొదటి విడతగా చేయడం జరిగింది, రెండో విడత కూడా చేయడం జరిగింది. మొదటి మొదటి మొదట మొదటిసారి యాభై రోజుల కార్యక్రమంలో ప్రతి ఇంటింటి తిరగడం జరిగింది. తర్వాత ఇరవై రోజుల కార్యక్రమంలో మళ్ళీ కూడా కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని క్లియర్గా ఖచ్చితంగా బీసీ కుల గణన చేయడం జరిగింది. బీసీల జనాభా, ప్రతి కులానికి సంబంధించిన బయోడేటా ప్రతిదీ కూడా మన లెక్కలతో సహా వచ్చింది. దాన్ని బట్టే అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది, గవర్నర్ కూడా పంపించడం జరిగింది. అప్పుడు బీజేపీ అనుకోండి, బీఆర్ఎస్ అనుకోండి, అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని ఇక్కడ హైదరాబాద్లో అనుకోండి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో డిక్లేర్ చేసుకొని ఢిల్లీ పోగానే వాళ్ళు మడమ దింపి వెనకకు చూస్తున్నారు. అది తప్పు. వాళ్ళు అనేది బీజేపీ వాళ్ళు మాట్లాడేది ముస్లిమ్స్ గురించి మాట్లాడుతున్నారు, ముస్లిం మైనార్టీ గురించి మాట్లాడుతున్నారు. అది తప్పు. ఎందు గురించి మాట్లాడుతున్నాం అంటే ఈ రోజు కాదు, ముస్లిమ్స్ మైనార్టీని ఎయిటీన్ నైన్టీ బ్రిటిష్ కాలం నుంచి కూడా బీసీల్లో కలిసి ఉన్నది. దాంట్లో అన్ని కుల అన్ని లేవు, రెండు మూడు వర్గాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. ఏ ఏదో కుల రాజకీయం, మత రాజకీయంతో బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. ఓకే, మరి మీరు గుజరాత్లో ఇస్తలేరా, ఉత్తరప్రదేశ్లో లేదా, బీహార్లో లేదా, మీరు పాలించే ప్రాంతాలలో ఉండి ఇచ్చి మరి ఇక్కడ ఎందుకు ఇస్తలేరు? అది కాదు, మీరు ఈబీసీ రిజర్వేషన్లు ఇచ్చిండ్రు. ఈబీసీలో మైనార్టీలను ఎందుకు కలుపుకున్నారు? మైనార్టీ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కూడా ఉన్నారు కదా. మరి ఈరోజు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీరు మత రాజకీయాలు రెచ్చగొట్టి కార్యక్రమాలు చేయాలంటున్నారు. నిజానికి మీరు ఏ ఎవరిని తీసేయాలి? వాళ్ళు వెనుకబడిన వర్గాలు కాక వాళ్ళు ఈరోజు మనం కలుపుతలేం కదా, మొదటి నుంచి వస్తుంది కదా. మీ ప్రాంతంలో, మీ రాష్ట్రంలో ఎందుకు ఇస్తలేరు, అక్కడ ఇచ్చి ఇక్కడ ఎందుకు ఇస్తలేరు అనే మాట వస్తుంది కదా. మీరు చట్టాన్ని మార్చేది ఉంటే, చట్టాన్ని మార్చే ప్రయత్నం చేసేది ఉంటే అసెంబ్లీ తీర్మానంలో మీరు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేకుండే, అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసిన తర్వాత మీరు వెనుక తిరగాల్సిన అవసరం లేదు. బీజేపీ మెడల్ వంచైనా ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ తీసుకురావడం జరుగుతుంది. దాంట్లో ఏమైనా పొరపాట్లు ఉంటే ఈ పొరపాట్లు ఉంటాయని చెప్పండి. కానీ కుల మతాలను రెచ్చగొట్టి మీరు కుల రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా చెప్తున్నాము, కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉన్నది. రాహుల్ గాంధీ గారి ఆశయము ఓన్లీ తెలంగాణ కాదు, భారతదేశం మొత్తం కూడా ఎంత మన మనం ఎంతో మనకు ఆ బాధ్యత ఇవ్వాలనే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.